నమస్తే, welcome to B6 news. నేను మీ సుబ్రత. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం వంగపల్లి గ్రామంలోని రైతు వేదికలో రైతు సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా రైతు వ్యవసాయం, ఎరువులు, పాత వ్యవసాయ పద్ధతులు ఎలా ఉపయోగించుకోవాలో, గోవుల ఉపయోగం, సేంద్రియ ప్రకృతి వ్యవసాయాన్ని చేయాలని తెలుపుతూ అవగాహన కల్పించారు.
కాన్షియస్ తిరుగుతుంటే ఏదైనా చావల పోతే ఏమైందంటే మీకు షుగర్ ఉంది, హార్ట్ అటాక్, బీపీ అదే చెప్తుంది తప్ప, గత 20 సంవత్సరాల కింద ఏమైనా సాగుపోతే 90 ఏళ్ళు బతికి 100 ఏళ్ళు. ఇప్పుడు ఏడు పోయినా 45 ఏళ్ళకి 50 ఏళ్ళకే చనిపోవడం జరుగుతుంది. అంటే మనం రోజు తింటున్నటువంటి ఆహారపు అలవాట్లు, మన ప్రాంతంలో పండుతున్నటువంటి పంటలు సేంద్రియ ఎరువుల ద్వారా దాకా కాకుండా రసాయన ఎరువుల ద్వారా పండించిన పంటలు ప్రతి తినదాంట్లో కలుషితం. ఇలా పాలు కలుషితమైనవి, వడ్లు కలుషితమైనవి, ఇలా చిరుధాన్యాలు లేకుండా పోయినాయి. ఇలా ఆఖరికి నాటుకోళ్ళు కూడా లేవు, బాయిలర్ కోళ్ళకు అలవాటైనాం. ఇలా ప్రతి ఒక్కరూ కమర్షియల్గా ఆలోచన చేసి ధనార్జనగా అన్నింటినీ పాలను కలుషితం చేసిర్రు, కోళ్ళను కలుషితం చేసిర్రు, వడ్లను కలుషితం చేసిర్రు, వంగడాలను కలుషితం చేసిర్రు. మరి ఇట్లా కలుషితాలు చేసుకుంటూ పోతే భారతదేశం ఏ రకంగా మనుగడవుతుంది? మళ్ళీ మన పాత సాంప్రదాయాలు, పాత వంగడాలు, చిరుధాన్యాలు ఉంటేనే రేపు ఇప్పుడు సార్ అన్నట్టుగా బుల్లెట్లాగా తయారు కావాలంటే మళ్ళీ వాటిని తింటే తప్ప ఈ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలంటే వ్యవసాయంలో మార్పు రావాలి. వ్యవసాయంలో మార్పు రావాలంటే దానికి కృత్రిమంగా తయారైనవి కాకుండా కృత్రిమంగా మనం ప్రకృతి నుంచి వచ్చే వాటిని తయారు చేసుకోవాలి. గతంలో నేను కూడా వ్యవసాయం చేసిన, నారు పోయాలంటే ఒక 10 రోజులు మడి దున్ని పచ్చరొట్టె అంటారు, ఆకు తంగడాకు దాన్ని దీన్ని చిప్పలాకు తీసుకొచ్చి మరల పోసి ఆ చేస్తే అది పచ్చి రొట్టె అయ్యేది. దాని ద్వారా నారు మంచిగా విపరీతంగా పెరిగేది. అది నాటేస్తే ఎంతో శ్రేయస్కరం ఉండే. ఆ రోజు పెద్దలు చెప్పినట్టుగా 6 నెలలకు పంట వచ్చేది ఉంటే ఇప్పుడు చైనా సిస్టమ్ అని, అమెరికా సిస్టమ్ అని, జపాన్ సిస్టమ్ అని అక్కడ వంగడాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు ఉన్నటువంటి యాంత్రికతలతోటి 3 నెలలకే పంట వచ్చే విధంగా చేయడం వల్ల మన కాలం అంటూ తగ్గిపోతుంది. మనకు దేవుడిచ్చిన వరంగా 100-110 సంవత్సరాలు ఉంటే ఇవాళ 60 సంవత్సరాలకే పెద్దోళ్ళై ముసలై చనిపోతారు. కాబట్టి వీటిని అరికట్టాలని మంచి సదుద్దేశంతో ప్రేమ్ సాగర్ యాదవ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. నిజంగా ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇలా కాలు విరిగిపోయినా ఇంకా ఈ ప్రాంతం బతకాలి, ఈ ప్రాంతంలో మళ్ళీ పాత పద్ధతులు రావాలని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో ఆయనకు తోచిన విధంగా ఏ ప్రభుత్వం ఎవరు సహకరించకున్నా ఆయన శక్తి వంచనగా ఆయన మిత్రబృందంతో ఇవాళ ఈ కార్యక్రమాలు చేపడుతుంటే నిజంగా సమాజం మీద ప్రేమ, ఈ సమాజం మార్చాలి, మన పాత పద్ధతులు అవలంబించుకోవాలి, గో సంరక్షణ చేయాలి, గోవు వల్ల ఏ లాభాలు ఉన్నాయో ఇప్పుడు వచ్చే తరానికి తెలవాలి. ఒక ఆవు సాదుకుంటే అది ఎన్ని రకాల మనకు ఉపయోగపడుతుంది. ఒక ఇంట్లో ఆవు ఉంటే కూడా ఆ ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. చెడును మొత్తం పీల్చుకొని మంచి ఆక్సిజన్ ఇస్తుంది మనకు ఆవు. ఆవు పాలు ఇస్తుంది, ఆ పాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. పేడ వేస్తుంది, ఆ పేడ కూడా ఒక పేడను గతంలో ఏదైనా ఇంట్లో జబ్బులు వస్తే ఆ మూల కుంపటి అనే అందరూ దాంట్లో పెట్టి రెండు నిప్పులు వేస్తే ఆ ఇల్లు మొత్తం ఆక్సిజన్ విదజల్లుతుంది. ఆ ఇల్లు మొత్తం రోగాల నుంచి బారిన బయటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని అన్ని విస్మరించడం ఇవాళ టెక్నాలజీ పేరు మీద కొత్త సిస్టమ్గా అలవాట్లు మార్చుకొని ఈ పాత పద్ధతిని మర్చిపోవడంతో మన జీవిత కాలాన్ని సగాన్ని తెచ్చుకున్నాం. మరి ఈ సగం కాస్త మరి పావులకు వచ్చే వ్యవహారం కానొస్తుంది. కాబట్టి ఇలాంటి పెద్దల సహకారంతో ఇంకా కూడా ప్రతి గ్రామ గ్రామాన ఈ సేంద్రియ ఎరువు కాకుండా, ఈ రసాయన పద్ధతి కాకుండా సేంద్రియ ఎరువుతోటి, గో సంరక్షణతోటి, గోమూత్రం కానీ గో పెండతోటి వ్యవసాయం చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. రేపు రాబోయే తరాలకు కూడా మనం మంచి ఆరోగ్యవంతమైనటువంటి జనాన్ని అందించడానికి ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. ఇలా ప్రతిదీ పోటీ ప్రపంచం అని చెప్పి ఆ పక్కోడు 10 క్వింటాలు పండించిండు, 10 పుట్లు పండించిండు, నేను 20 పండించాలని చూస్తూ తప్ప దానివల్ల సమాజానికి ఎంత హాని జరుగుతుందో ఆలోచన చేయలేకపోతున్నాం. ఇవాళ ఎవరిని చూసినా 30 సంవత్సరాలకే షుగర్ అంటున్నారు, 30 సంవత్సరాలకే బీపీ. ఇవాళ హాస్పిటల్ ఎన్ని పెరిగిపోయినాయి. మన తాతల కాలంలో ఒక హైదరాబాద్లో ఎన్నో ఒకటి ఉండను, మరి అది కూడా నాకు తెలియదు. కానీ ఇవాళ పల్లెకు దవాఖాన అయింది, పల్లె దవాఖానే ప్రభుత్వాలు పెడుతున్నాయి. అంటే ఆ రకంగా మన జీవితం తయారైంది. కాబట్టి దీన్ని అరికట్టాలంటే మనలాంటి వాళ్ళు పెద్దలు ప్రేమ్ సాగర్ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో ఇవాళ సేంద్రియ వ్యవసాయం తయారు చేయాలి, గోమాతను సంరక్షించాలి. ఎక్కువ గోవులున్న ఊరు చాలా అందంగా ఉంటుంది, దానివల్ల పంటలు కూడా పండుతాయి. కాబట్టి దీంట్లో భాగంగా మా వంతు కృషిగా మేము కూడా కొన్ని ఆవులు డొనేట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మనందరం కూడా సేంద్రియ వ్యవసాయం చేసి ఇంకా ఆరోగ్యాన్ని కాపాడుకొని రాబోయే తరాలకు ఈ సేంద్రియ వ్యవసాయం గురించి, సేంద్రియ వ్యవసాయం వల్ల వచ్చే లాభాల గురించి ఇలాంటి సమావేశాలు తెలియజేస్తే రాబోయే తరాలు మనం కాపాడుకుంటాం. ఇవాళ దేశ సంపద కాపాడాలంటే మరి జనం కూడా ఉండాలి. ఆ జనం కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఈ దేశం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి అలాంటి ఆరోగ్య సూత్రాలను వీళ్ళ ద్వారా, ఈ రైతు సంక్షేమ సంఘం ద్వారా ఇంకా తెలియజేసినందుకు చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మొదటగా మా నియోజకవర్గం నిజంగా మా వంగపల్లిలో చేయడం చాలా సంతోషంగా ఉంటూ మా బాలరాజు తెల్లారి సుక్కరెక్కుతుంది.